మూలా నక్షత్రం మహా మహిమాన్వితమైనది. ఈ దినాన సరస్వతీదేవి స్వయంగా తన దివ్య హస్తాలతో చిన్నారుల చేతికి పట్టుకుని అక్షరాభ్యాసం చేయిస్తారు. సరస్వతి అమ్మవారు జ్ఞానాన్ని, మహాగౌరి అమ్మవారు పవిత్రతను ప్రసాదిస్తూ రాజసభపై దివ్య కాంతి కురిపించారు. ఆ కాంతిలో సత్యం, ధర్మం, కరుణ వికసించాయి. మూలా నక్షత్రం జీవన మూలం, జ్ఞానానికి ఆధారం. పురాణాలలో సరస్వతీదేవి వాక్స్వరూపిణిగా జన్మించింది. కఠిన తపస్సుతో కాలరాత్రి రూపం విడిచి గంగాజల స్నానంతో పార్వతి మహాగౌరి రూపం ధరించింది. సరస్వతి జ్ఞానం, మహాగౌరి పవిత్రత్వం. బ్రహ్మ సృష్టిలో జ్ఞానాని కోసం సరస్వతీదేవి అవతరించింది. శివుని పునరావాసన కోసం మహాగౌరి అవతరించింది. సరస్వతి విద్యామూలం, మహాగౌరి పవిత్రమూలం. ఈ రోజు రెండు శక్తులు కలుస్తాయి. ఈ అవతారాలు సృష్టి, సత్యం, విద్య, పవిత్రతల ఆధారంగా నిలిచాయి. సరస్వతి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆమె ఆశీర్వాదం వలన అజ్ఞానం తొలగి సత్యజ్ఞానం ప్రస్ఫుటమవుతుంది. మహాగౌరి పవిత్రతను, శాంతిని, దయను ప్రసాదిస్తుంది. జ్ఞానం, పవిత్రత కలిసినప్పుడు సంపూర్ణ జీవితం సాధ్యమవుతుంది. ఇద్దరూ కలిపి జీవన సమతౌల్యానికి మూలాధారం. వీణా, పుస్తకాలు, విద్యా సాధనతో సరస్వతిని ఆరాధిస్తారు. సరస్వతి హోమం జ్ఞానప్రాప్తి, విద్యాసిద్ధికి ప్రధానమైనది. పాలు, తెల్లని పుష్పాలతో మహాగౌరిని పూజిస్తారు. మహాగౌరి వ్రతం పవిత్ర హృదయాన్ని కలిగిస్తుంది. తెలంగాణలో బాసర ఆలయం విద్యార్థులు సరస్వతీ పూజకు ప్రసిద్ధి. కోనార్క్లో సరస్వతి విగ్రహం విద్యాశక్తికి సూచిక. కాశ్మీర్లో శారదాపీఠం ప్రాచీన సరస్వతికి స్థలం. వారణాసి నగరంలో మహాగౌరి ఆలయం పవిత్రత పూజకై ప్రసిద్ధి. హిమాలయ ప్రాంతాల్లో మహాగౌరి గుహాలయం తపస్సు స్థలం. మధ్యప్రదేశ్లోని మహాగౌరి ఆలయం దయాకరుణతో ప్రసిద్ధి. ఈ రోజున సరస్వతి మహాగౌరి ద్వంద్వారాధన ప్రత్యేకం. జ్ఞానం లేక పవిత్రత వృధా, పవిత్రత లేక జ్ఞానం అహంకారం. కలయికే జీవితం. శ్రీ విద్యా సంప్రదాయంలో సరస్వతి, నవదుర్గ, మహాగౌరి ఒకే శక్తి రూపాలు. సత్యజీవనం వీరి దయతోనే. సరస్వతి మహాగౌరి జ్ఞానం, పవిత్రత ఆశీర్వాదం. ఈరోజు పూజా ఫలితంగా జీవన దీపం వెలుగుతుంది. విజయనగర సామ్రా సామ్రాజ్యంలో కృష్ణదేవరాయలు మూలా నక్షత్రం పూజ ప్రాముఖ్యతపై చర్చించారు. తెనాలి జ్ఞాన పవిత్రత సమతౌల్యం చెప్పారు. ఆస్థాన పండితులు మంత్రాలతో సరస్వతి మహాగౌరి సమ్మేళనాన్ని వివరించారు. కృష్ణదేవరాయలు ప్రజలకు జ్ఞానం, పవిత్రత కలగాలని ఆశీర్వదించారు. రాజ్యమంతా జ్ఞానం, పవిత్రత ఉత్సవంగా జరుపుకున్నారు. వేర్వేరు సంప్రదాయాలు ఉన్నా అందరికీ ఒకటే భక్తి. ఆ శక్తి జగన్మాత దుర్గాదేవి సరస్వతి మహాగౌరి రూపాలలో వెలిగిపోతుంది.